నమస్తే, welcome to Aadhan. Manipur సంఘటనల తర్వాత హైందవం ఏ స్థాయిలో నిద్రపోతుందో తెలుసుకోవడానికి కావాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయనేది స్పష్టంగా అర్థమవుతుంది. హిందూ ధర్మం కోసం టార్చ్ బేరర్స్గా నిలబడాల్సిన నిలబడతామని చెప్తున్న సాధువులు, సంతులు, అలాగే పెద్ద పెద్ద పీఠాల అధిపతులు, ఆశ్రమాల ఆచార్యులు, వీరందరూ సైలెంట్గా ఎందుకున్నారు? మణిపూర్లో జరుగుతున్నది జాతుల మధ్య సంఘర్షణ, గిరిజన తెగల మధ్య సంఘర్షణ, మతాల మధ్య ఘర్షణ. రెండు వందల ఏళ్ల చరిత్రలోకి వెళ్తే గనక బర్మా నుంచి తీసుకొచ్చిన కూకీస్ అనే ఒక తెగ, అప్పటి రాజు తన అవసరాల నిమిత్తం తీసుకొచ్చిన కూకీస్ అనే తెగ తర్వాతి కాలంలో బ్రిటిషర్స్ సమయంలో క్రైస్తవంలోకి ఎంబ్రాస్ ఇవ్వటం, ఎస్టీ స్టేటస్ ఎంజాయ్ చేస్తూ వారు అన్ని రకాల సదుపాయాలు పొందటం, ఇవన్నీ స్థానికంగా ఉన్న హిందూ మేతీస్ అనే తెగకు, హిందువుల్లో మేతీస్ అనే తెగకు, వీరు కూడా ఒక ఎథ్నిక్ గ్రూపే, రుచించలేదట. ఇదిట కారణం మొన్న జరిగిన దారుణ మారణకాండకి. డెబ్బై రెండు రోజుల పాటు దాక్కున్న రహస్యం పార్లమెంట్ సమావేశాల ముందు రోజే బయటపడింది. డెఫినెట్గా దీని వెనకాల, ఆ బయట పెట్టడం వెనకాల కాంగ్రెస్ ఉంటుంది, విపక్షాలు అలాగే ఉంటాయి. సమావేశాల ముందరే ఏదో ఒక కాంట్రవర్సీని తీసుకుంటే కాంగ్రెస్ అందులో అందవేశం చేయి. అలాంటివి చేస్తూ గడిచిన నాలుగైదు దశాబ్దాలుగా అధికారంలోకి దూరంలో దూరం కావటానికి కాంగ్రెస్ ప్రధానంగా ఇలాంటి కార్యాలు చేయటం వల్లే దూరం అవుతూ వచ్చిందనేది అందరికీ తెలిసిన విషయమే. సరే, ఆ విషయం పక్కన పెడితే అసలు హిందూ ధర్మానికి టార్చ్ బేరర్స్ వివిధ రకాల మఠాలు ఏర్పాటు చేసుకుంటారు, పీఠాలు ఏర్పాటు చేసుకుంటారు, ఆశ్రమాలు ఏర్పాటు చేసుకుంటారు, హిందూ ధర్మం మా వల్లే నిలబడుతుందని క్లెయిమ్ చేసుకుంటారు. హఠాత్తుగా వచ్చి ఒక సభలో ప్రసంగిస్తారు, తర్వాత వ్రతాలు, పూజలు, పునస్కారాలు చేయండి అంటారు, వెళ్ళిపోతారు. మరి మణిపూర్లో ఇంత జరుగుతుంటే అసలు వాస్తవాలు ఏం జరిగినాయి, అక్కడ ఏంటి, హిందువుల మీద ఏ స్థాయిలో సంవత్సరాల తరబడి దాడి జరుగుతూ వచ్చింది, దాని మీద వాస్తవ నిర్ధారణ కోసం ఎందుకని ఈ స్వాములు అక్కడ విజిట్ చేయట్లా? ఏం మణిపూర్ మన దేశంలో లేదా? ఉందో లేదో, ఒకవేళ ఉంటే ఎందుకు వెళ్ళలేదో, ఒకవేళ వెళ్ళాలనుకుంటే ఎప్పుడు వెళ్దామా అనే విషయాలు చర్చించడానికి మనతో ఉన్నారు Srikakulam, ఆంధ్రప్రదేశ్లోని Srikakulam ఆనంద ఆశ్రమం అధిపతి, అలాగే ఏపీ సాధు పరిషత్ అధ్యక్షులు Srinivasananda Saraswathi స్వామి గారు. నమస్తే Srinivasananda Saraswathi.
స్వామి నమస్తే అండి.
విన్నారు కదా మణిపూర్ సంఘటన జరిగిన దారిను మనం అందరూ కూడా కళ్ళ వెంట నీళ్లు పెట్టుకునేంత దారుణం జరిగింది.
విన్నామండి.
వాళ్ళు ఏ తెగ లేక ఏ మతం ఏ కులం కాదు ఇక్కడ చూడాల్సింది, దారుణమే అది.
అవును.
వ్యవస్థలను చేసి ఊరేగించి తర్వాత అత్యాచారాలు చేసి కొందరిని చంపేయటం. అందులో ఒక సిపాయి భార్య ఉంది. దేశాన్ని రక్షించుకోగలిగాను కానీ నా భార్యను రక్షించుకోలేకపోయానని ఆ సిపాయి చెప్తుంటే ఎవరికంటా నీరు ఆగలేదు. చాలా దుర్మార్గం. కానీ దీన్ని ఎలా చూపిస్తోంది ప్రస్తుత సమాజం? క్రైస్తవులకి అగ్రవర్ణ లేదా సవర్ణ హిందువులకి లేకపోతే పొగరుమోత్తో తనంతో కొట్టుకుంటున్న హిందువులకి మధ్య ఘర్షణలో క్రైస్తవాన్ని ఆచరిస్తున్న తెగలు అంతరించిపోతున్నాయి కొత్త వాదం బయటకు వచ్చింది. బోల్డన్ని యూరోపియన్ కంట్రీస్, ఎక్కువ క్రైస్తవాన్ని ఆచరించే యూరోపియన్ కంట్రీస్ అయితే నేరుగా రంగంలోకి దిగి యూరోపియన్ యూనియన్లో తీర్మానం కూడా చేసినాయి భారతదేశానికి వ్యతిరేకంగా. అంటే ఆ సమాజంలో కట్టుబాటు అలా ఉంది, ప్రపంచం మొత్తం ఏకమైంది. ఇస్లాంకి సంబంధించి ఏ చిన్న వ్యాఖ్య చేసినా ప్రపంచం మొత్తం ఏకమవుతుంది. మరి హైందవానికి సంబంధించి జరుగుతున్న ఈ దాడుల మీద మీరందరూ ఎందుకండి ఇలా మౌనంగా ఉంటారు?
చాలా బాధాకరమైనటువంటి సంఘటన వాసుదేవన్ గారు. మణిపూర్ అనేది మన ఇతిహాసాల్లో కూడా ప్రస్తావన మనకి భారతంలో, భాగవతంలో కూడా మణిపురం అని ప్ర చెప్పడం జరిగింది. మనులు దొరికేటటువంటి అది ఒక పట్టణం అని. అలాగే భారతంలో అర్జునుడి తాలూకా భార్య చిత్రాంగద మణిపురంలో ఆమె నివాస స్థలం అని, తన తాలూకా కుమారుడు బభ్రువాహనుడు చరిత్ర మనకి భారతంలో అంటే మన హిందుత్వానికి చాలా అనుబంధంగా ఉండేటువంటి ప్రాంతం. అటువంటి పరమ పవిత్రమైనటువంటి ఆ మణిపూర్ మణిపురం అనేటువంటి దాన్ని అక్కడ ఉండేటువంటి హిందువులందరూ కూడా ఎంతో ఆనందంగా మన భారత సంస్కృతి సాంప్రదాయాలు గౌరవిస్తూ ఎంతో చక్కగా జీవన విధానాన్ని గడిపినటువంటి రోజులు. కానీ దురదృష్టం, బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత ఏ రోజైతే క్రైస్తవాన్ని చూపి సేవ అనేటువంటి ఒక ముసుగు చూపించి ఎవరైతే ట్రైబల్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా మేము విద్యాలయాలు పెడుతున్నామని, లేకపోతే రకరకాల పౌష్టికాహారాలు ఇస్తున్నామని రకరకాల మాయ చేసి నెమ్మదిగా వాళ్ళందరినీ కూడా ఎప్పుడైతే మతం మార్చి ఈ దేశం పట్ల ఒక విద్వేషాన్ని, ఈ సనాతన ధర్మాన్ని వెక్కిరించేటట్లుగా ఎవరైతే మతం మారిపోతున్నారో వెంటనే ఈ దేశం మీద ప్రేమాభిమానాలు వెంటనే పోతున్నాయి. భారతమాతకి జై అంటే ఒక భరతమాతని ఒక భూతముగా, ఒక రాక్షసిగా చిత్రీకి చిత్రీకరించి చూపించేటువంటి ఎంతోమంది మనం మౌలీలు కానీ పాస్టర్లు కానీ చూస్తున్నాం. కాబట్టి ఈ విధంగా దేశంలో ఉండేటువంటి ఈ సనాతన ధర్మాన్ని పట్ల వాళ్ళ వ్యతిరేకత చూపించి హిందుత్వాన్ని కించపరిచి ఈరోజు మణిపూర్లో ఈ కుకీ తెగని వాళ్ళందరూ కూడా మతం మత మార్పిళ్ళు, మతాంతరీకరణ చేయి చేసి ఈరోజు పూర్తిగా ఈ మణిపూర్ అంతా కూడా మా చేతిలో ఉండాలి, మేము చెప్పిందే ఇక్కడ జరగాలి, మాకు ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ఇది ఒక రాష్ట్రంగా మేము తయారు చేసుకోవాలనేటువంటి ఒక విద్వేష భావనతో అక్కడ ఉండేటువంటి ఎవరైతే మొయితీ తెగ వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఆ వ్యాలీలో ఉంటూ వారి ఆచార సాంప్రదాయాల్ని పోషించుకుంటూ ఈ ధర్మాన్ని వైష్ణవ ఏదైతే సాంప్రదాయం
ఇన్ఫాక్ట్ మీకు తెలియంది కాదు, అత్యంత పురాతనమైన హిందూ సంప్రదాయాలను ఆచరించే తెగ అది మేతిస్.
తెగ, అవునండి అవునండి
ఎక్కువ వైష్ణవాన్ని ఫాలో అవుతారు.
అటువంటి వాళ్ళని వారేదో ఒక మరి వాళ్ళు కూడా గతంలో ఆ కొండలపైన ఉండే నివసించేవాళ్ళు. కానీ కుకీస్ వాళ్ళ మీద గతంలో అనేక దాష్టీకాలు చేయడం వలన, గతంలో అనేక దౌర్జన్యాలు చేయడం వలన వాళ్ళు భయపడి కిందకు వచ్చేసి వ్యాలీలో జీవిస్తున్నటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా చరిత్ర అంశాలే. కానీ ఈ మధ్యనే మణిపూర్ ఆ హైకోర్టు తీర్పు ఇచ్చి వీరు కూడా కొండలపైన నివసించి వ్యాలీలోకి వచ్చారు కాబట్టి వీళ్ళకి కూడా ఎస్టీ హోదాని కల్పించండి అని ఒక తీర్పు ఇవ్వడం. ఇంతవరకు మరి ఆ పది శాతం భూభాగంలో మాత్రమే మైతీలు ఉన్నారు. మణిపూర్లో ఉండేటువంటి భూభాగం పది శాతం మాత్రమే వీరి చేతిలో ఉన్నది. మిగతా తొంభై శాతం అంతా కూడా కుకీలు వారి తెగలు చేతుల్లో ఉన్నాయి. అయితే ఈ మైతీలు ఎక్కడ కూడా మా ఆ రోజు నెహ్రూ గారు చేసినటువంటి ఏదైతే ఆర్టికల్ త్రీ సెవెంటీ కాశ్మీర్కి ఒక గుదిబండగా తయారు చేశారు, అలాగే article three seventy one C మనకి మణిపూర్లో పెట్టి ఈ మైతీలు ఎవరో కూడా కుకీల తాలూకు భూభాగాన్ని కొనేటువంటి పరిస్థితి లేదు. ఆ భూముల మీద హక్కులు లేవు. వాళ్ళు ఇక్కడే ఉండాలి తప్ప బయట రాష్ట్రాల నుంచి వాళ్ళు కొనుక్కోవచ్చు.
వాళ్ళు వచ్చి ఇవి కొనుక్కోవచ్చు ఇక్కడ.
మా ఈ మైతీల తాలూకు భూములు వ్యాలీలో కొనుక్కోవచ్చు. కానీ ఇక్కడ హిందువులు మాత్రం వాళ్ళ తాలూకా ఈ కుకీ తెగల తాలూకా భూములు ఎట్టి పరిస్థితుల్లో హక్కులు లేకుండా చేశారు. మరి అటువంటి ఎప్పుడైతే హైకోర్టు ఒక తీర్పు ఇచ్చిందో దాన్ని వీరు తట్టుకోలేక హిందువులందరికీ కూడా మళ్ళీ హక్కులు వస్తున్నాయి, వారు నెమ్మదిగా మళ్ళీ కొండ ప్రాంతాల్లో ఉన్న భూములు కొనేసి వాళ్ళ తాలూకా మళ్ళీ వారు ఆ నివాస స్థానాలు ఏర్పాటు చేసుకుంటారు, మన మధ్యలోకి వస్తారు, వారు వ్యాపారాలు ప్రారంభిస్తారు, నెమ్మదిగా అందరినీ హిందువులు ఎక్కడ ఉంటే అందరితో సహజీవనం చేస్తారు. నూట తొంభై దేశాల్లో మన హిందువులు ఉన్నారు. ఆ దేశం చట్టాలు, ఆ దేశం రాజ్యాంగాలు అనుగుణంగా జీవిస్తారు తప్ప ఎక్కడా మాకు ప్రత్యేకమైనటువంటి మాకు హక్కులు కావాలని ఏ హిందువుడు ఏ దేశంలో కూడా ఎక్కడా పోరాటాలు లేవు. అంత శాంతి కాముకులు మనం. కాబట్టి ఇది తట్టుకోలేక మరి ఏదైతే ఈరోజు ఈ రా ఈ దేశంలో గత డెబ్బై సంవత్సరాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం అని ఒక పాలనని ఈ దేశాన్ని విచ్ఛిత్తి చేసి హిందువుల్ని రకరకాల హింసలు పెట్టి రకరకాల చట్టాలతో వేరు చేసి ఇప్పటికీ కూడా హిందువుల్ని గతంలో యూపీఏ గవర్నమెంట్ ఒక
మీకు తెలుసు కదా Swamy Srinivasananda Saraswathi, బోల్డన్ని హిందూ దేవాలయాలు అక్కడ ధ్వంసమయ్యాయి తెలుసు కదా.
అవునండి
అన్నీ కూడా మైథలాజికల్ అండ్ హిస్టారికల్ ఇంపార్టెన్స్ ఉన్న ఆలయాలు. వాటి గురించి మీరు ఎందుకు నోరు మెదపరు?
తప్పనిసరిగా అండి. ఇప్పుడు అది ఆలస్యమైనది, దానికి మేము చాలా చింతిస్తున్నాం. తప్పనిసరిగా మేము అవసరమైతే
ఇప్పుడు ఒకవైపే వస్తుంది, రెండో వైపు ఏం జరిగింది అనేది కూడా మీరు చెప్పాలి కదా.
అవునండి,
అంటే అది ఎప్పుడు సాధ్యమవుతుంది? అసలు మీరు ఏ గురు పరంపరకి చెందినవారు? మీ గురువులు మీకు ఏం ఉపదేశం చేశారు?
మాకు శివానంద సరస్వతి వారు గురు పరంపర అండి. సరస్వతి సాంప్రదాయం ఋషికేశ్లో మేము అక్కడ ఉండేవాళ్ళమి. మా గురువులు ఒక అరవై మంది బ్రహ్మచారులుగా మేముండి సన్యాసం అక్కడే తీసుకొని ఆ రోజు రెండు వేల రెండు వేల ఒకటిలో మాకు ఆదేశాలు ఇచ్చారు, ధర్మము క్షీణించిపోతుంది కాబట్టి మీరు ఋషికేశులో ఉండి ఇక్కడ జపము తపము చేయడం కాదు, గ్రామాల్లోకి వెళ్ళండి, హిందూ ధర్మాన్ని రక్షించండి, గ్రామ గ్రామాలు ప్రచారం చేయండి అని మాకు ఆ రోజుల్లో వెనక్కి పంపిస్తే మేము మళ్ళీ ప్రాంతాలకు వచ్చి హిందూ ధర్మ ప్రచారం చేస్తున్నాం. కాబట్టి మా వంతుగా మేము హిందుత్వానికి ఎక్కడ ఆపద కలిగినా, మరి మీకు తెలుసు చాలా గతంలో ఎన్నో సమస్యల పట్ల ఎన్నో సంఘర్షణలు చేస్తున్నాం, అలా ఎన్నో పోరాటాలు కూడా చేస్తున్నాం.
ఇవన్నీ స్థానికంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న సంఘటనలు సరే, ఇప్పుడు అంతర్జాతీయంగా మన దేశ పరువు ప్రతిష్టల్ని బజారు గీడ్చే ఒక కార్యక్రమం యూరోపియన్ యూనియన్ చేసింది, తీర్మానం చేసింది. మణిపూర్ హింస విషయంలో భారతదేశం వాస్తవాలు దాస్తుంది. వాళ్ళు చేసిన ఆరోపణతో నేను కూడా ఏకీభవిస్తున్నాను. భారతదేశం వాస్తవాలు దాస్తోంది. ఎందుకంటే వాస్తవం అంతకుముందు ఏం జరిగింది, హిందువుల మీద ఏం దౌర్జన్యం జరిగింది, ఏ దారుణకాండ జరిగింది, ఏ మారణకాండ జరిగింది, అవన్నీ బయట చెప్పాల్సిన అవసరాన్ని మరి భారతదేశం చేయలేదు. మరి మీరు సనాతన ధర్మానికి రిప్రజెంటేటివ్స్, టార్చ్ బేరర్స్ హిందూ ధర్మానికి, మీరు వెలికి తీసి మణిపూర్ వెళ్ళి అక్కడ ఉంచొని ఎలుగెత్తి చెప్పలేరా మీరు?
అవునండి, చెప్పాల్సిన అవసరం ఉంది. మేము అది ఆ ప్రయత్నంలో తప్పనిసరిగా మేము మణిపూర్ వెళ్తాం స్వామి.
అంటే ధర్మాన్ని కాపాడడం అంటే కుంభమేళాకి వెళ్ళి శంఖాలు పూరించడం ఒక్కటేనా?
కాదు కాదు కాదు, తప్పనిసరిగా మణిపూర్ వెళ్ళాల్సిన పరిస్థితి ఉన్నది.
మీరు వెళ్తారా?
హిందూ నేను తప్పనిసరిగా మేము వెళ్తాను,
ఈరోజు మీ ఈరోజు ఇంత ఇంత ఉద్వేగభరితమైన వాతావరణంలో మీరు సిద్ధంగా ఉన్నారా వెళ్ళటానికి మణిపూర్?
తప్పనిసరిగా అండి, నేను వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను. ఎవరెవరు రాష్ట్రంలో ఏ ఏ స్వామీజీలు ఉన్నారో వాళ్ళకు కూడా ఒక పిలుపు ఇవ్వడం జరుగుతుంది. అందరం సహకరించి ఎవరైతే వస్తారో తప్పనిసరిగా వెళ్దాం. మన హిందువులు హిందుత్వాన్ని అక్కడ ఎంత ఇబ్బంది పడుతున్నారో దాన్ని మసిపూసి మారేడుకాయ చేసేటట్లుగా, ఇదేదో మనం హిందువులు అక్కడ ఇబ్బందులు పడి హిందువులు ఆస్తులు కోల్పోయి అరవై వేల కుటుంబాలు, అరవై వేల మంది ఈరోజు కొన్ని వేల కుటుంబాలు రోడ్డున పడిపోయి దేవాలయాలు విధ్వంసమయ్యి హిందువులందరూ కూడా చాలా బాధలు పడుతూ ఉంటే, ఎవరైతే దెబ్బలు కాశారో, ఎవరైతే ధనమాన ప్రాణాలు కోల్పోయారో మన హిందువులు, కానీ బయటకు వచ్చేసరికి హిందువులు ఏదో దాడి చేస్తున్నట్టుగా ఆ క్రైస్తవాన్ని అణిచేసేటట్లుగా, ఇతర మతాల్ని అక్కడ ఉండకుండా చేసి తరిమి కొట్టేటట్లుగా బయటికేమో అలాంటి మీరు చెప్పేటట్టు యూరోపియన్ యూనియన్ కానీ ఇతర వెస్ట్రన్ కంట్రీస్ అన్నీ కూడా హిందువులు పడుతున్న బాధల్ని వెస్ట్ బెంగాల్లో ఎంతమందిని చంపేశారు హిందువుల్ని,
నేను అదే నూట ముప్పై మంది చనిపోయినప్పుడు ఈ మరి ఈ మాట్లాడే మార్క్సిస్టులు కమ్యూనిస్టులు అప్పుడే నోరు మెదపలే, ఎందుకంటే వాళ్ళ దేశంలోనే జరిగింది.
నోరు మెదపలే. చూడండి ఎంత బాధాకరం.
నూట ముప్పై మంది హిందువులు. మరి కర్ణాటకలో, రాజస్థాన్లో, కర్ణాటకలో ఒక సాధువుని ముక్కలు ముక్కలుగా నరికి చంపారు.
కర్ణాటక మొన్న మొన్న స్వామి అంతే అంతే కదండి, ముక్క ముక్కలుగా చంపేశారు. ఎవడు ఈ కుహానా మేధావులు ఎవడో మాట్లాడు.
ఏమైపోతున్నారు మీరందరూ? మీరందరూ ఏమైపోతున్నారు అంటే మీకేంటి, సంవత్సరానికి నాలుగు నెలలు తపస్సు చేసుకోవాలా మీరు?
తపస్సు తపస్సు అంటే
తపస్సు దానికోసం మీరు అడవులు పట్టిపోవాలా? ఈ గంగా నది తీరంలో కూర్చోవాలా మీరు?
అవసరం లేదండి. అది సమాజమేమో ఇబ్బందుల్లో ఉండేటప్పుడు, సమాజమేమో చాలా కష్టకాలం ఉండేటప్పుడు, హిందూ ఏదైతే హిందూ ధర్మం బాగుండాలని ఈ కాషాయ పట్ల మా గురువులు ఇచ్చారో, మరి ఆ హిందూ ధర్మమే, ఆ హిందువులే చాలా ఇబ్బందులు ఉండేటప్పుడు జపం తపం దేనికి అది? మా దాని అవసరం అవసరం లేదండి ఇప్పుడు. కాబట్టి ఇప్పుడు అవసరం అనేది ఏమిటంటే హిందూ ధర్మాన్ని ఎవరైతే ఇబ్బందులు పెడుతున్నారో అక్కడ మనం నిలబడి,
ఇప్పుడు అదే హిందూ ధర్మం అవసరమైనప్పుడు పోరాటం చేయమని చెప్పిందిగా, అది ఎందుకు విస్మరించేసి మీరందరూ వెళ్ళి చాతుర్మాస దీక్షల్లో కూర్చుంటున్నారు?
చాలా తప్పేనండి అది. చాతుర్మాస దీక్షలు ఎప్పుడు చేయాలంటే హిందూ సమాజం సమస్య లేని ప్రశాంత స్థితిలో ఉంటే చేసుకోవచ్చు, తపస్సులు చేసుకోవచ్చు, మీరు అనేటట్టుగా అన్ని హోమాలు జపాలు చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు కదా. హిందువులందరూ ఒక పక్క గగ్గోలు పెడుతుంటే, ఓ పక్క పక్కన ఇల్లు కాలిపోతుంటే ఆ దేవాలయంలో భజన మనం చేయగలమా? అంటే పక్కన ఇల్లు కాలిపోయి అందులో పిల్లలు అందరూ మంటల్లో మండిపోతుంటే ఆ ఆలయంలో పక్కన కూర్చొని నేను భజనే చేసుకుంటాను, ఆ ఏమైపోయినా నాకు అక్కర్లేదు అనుకుంటా.
అలాగే సనాతన ధర్మం నుంచి ఉద్భవించిన జ్యోతిష్ శాస్త్రానికి ప్రతినిధులుగా చెప్పుకుంటున్న కొందరు ప్రముఖ జ్యోతిష్కులు, నేను అప్పుడే చెప్పాను మణిపూర్లో ఇలా జరుగుతుంది అప్పుడు చెప్పారు సరే, అది జరగకుండా ఉండటానికి కూడా ఏదో ఉంటుంది కదా శాస్త్రంలో, మరి అది ఎందుకు చెప్పట్లా?
ఉంటుంది స్వామి. అది అదే అదే లోపాలు. ఆ లోపాల వలన ఈరోజు ఈ కలవ కలవకపోవడం, ఒకరొకరు భావాలు పంచుకోకపోవడం, ఒక హిందువు కష్టం వస్తే వెంటనే మరొక హిందూ స్పందించకపోవడం, అలాగే స్వామీజీలుగా మా వ్యవస్థ కూడా చాలా దీన స్థితిలోకి వెళ్ళిపోవడం. ఏదో నేను ఆశ్రమంలో నేను ప్రశాంతంగా ఉన్నాను, నా నా పీఠం బాగుంది, నేనేదో నా ఉపన్యాసాలు చెప్పుకుంటున్నాను అనేటువంటి ధోరణిలో చాలామంది పోరాటం చేస్తున్న మహాత్ములు ఉన్నారు, కాదనడంలే. కానీ ఎక్కువ మంది స్వామీజీలు నాకెందుకు అనేటువంటి ప్రశాంతంగా ఆశ్రమం బాగుంది
పోనీ ఒక పని చేయండి, మీరు ఎలాగో సరే మణిపూర్ వెళ్తాం అనుకుంటున్నారు, జమ చేయండి మీలాంటి లైక్ మైండెడ్ స్వాముల్ని, కొంచెం ఆ అగ్రెషన్ ఉన్న వాళ్ళని జమ చేసి అక్కడికి వెళ్ళి మీరు చెప్తున్న ఈ హోమాలు, యజ్ఞాలు, తపాలు, ఈ వ్రతాలు, నా పూజలు, పురస్కారాలు అక్కడే చేయొచ్చు కదా మీరు,
అంతే కదండి. తప్పనిసరిగా అక్కడ అవసరం కూడా చేయాల్సిన ఎక్కడైతే సమస్య ఉందో.
అక్కడే చేయొచ్చు కదా మీరు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి రిప్రజెంటేషన్ పెట్టుకుంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా మీకు కావాల్సిన ఏర్పాటు చేస్తుంది అక్కడ.
అవు అవునండి వాసుదేవన్ గారు, తప్పనిసరిగా తప్పనిసరిగా వారి ఆ లోకల్ ప్రభుత్వాన్ని
మీరు ఇక్కడ కూర్చొని హోమం చేస్తేనే అక్కడ ఫలితం వస్తుంది అనుకునే బదులు అసలు తీవ్రత అక్కడ ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళి కదా మీరు చేయాల్సింది.
చెయ్యాలి, అంతే కదండి. అక్కడికి వెళ్ళి చేస్తే అక్కడ అందరూ కూడా మణిపూర్ యోగక్షేమాల కోసం వచ్చారు, మేమందరం ప్రశాంతంగా ఉండమని వచ్చారనేటువంటి ఒక మంచి భావన కూడా కలిగి ఆ ఇంపాక్ట్ తప్పనిసరిగా
మీకు దానికి తోడు పొరుగున ఉన్న చైనా నుంచి, బర్మా నుంచి, అలాగే చిన్న చితక దేశాల నుంచి మనకున్న థ్రెట్ ఇంటర్నేషనల్ బార్డర్లో ఉన్నాం మనం.
స్వామి. అవునండి,
సో ఆ థ్రెట్ని నివారించిన వాళ్ళు కూడా అవుతారు కదా. ఈ ఆలోచన మీకు ఎందుకు రావట్లా? అక్కడ తపస్సు చేసుకోవడానికి అనువైన అది ఎలాగో కొండ ప్రాంతమే కదా, మీరు కొండలు, కోనలు, నదులు వాటి దగ్గరే కదా తపస్సులు ఏమైనా చేసుకున్నా, అక్కడ వెళ్ళి చేసుకోవచ్చు కదా.
అవునండి. గత గతంలో గతంలో వాసుదేవన్ గారు గతంలో చాలామంది స్వామీజీలు ఆశ్రమాలు ఉండేవి. కానీ జ కాశ్మీర్లో ఎంతమంది సాధువులు, అక్కడ శారదాపీఠం ఎంతోమంది జపతపాలు తపస్సులు చేసిన వాళ్ళు తరిమేశారు. ఎక్కడైతే హిందువులు అక్కడ మతం మార్పిడి జరుగుతుందో, అక్కడ అన్య మతస్థులు పెరుగుతున్నారో, అక్కడ హిందువుల్ని ఆశ్రమాల్ని ఉండనివ్వరు, తరిమేస్తారు. ఈరోజు జ అదే జరిగింది మణిపూర్లో కూడా ఎన్నో ఆశ్రమాలు.
జరిగింది కదా. జరిగినప్పుడు మీరు ఏం చేస్తున్నారు? నిద్రపోతున్నారా?
వాస్తవంగా మీరు చెప్పింది మేము బయటకు వచ్చి హిందూ ధర్మాన్ని జరుగుతున్న గ్లానిని చెప్పలేకపోతున్నాం. అది చెప్పి అందరం కలిసికట్టుగా ముందుకు వెళ్ళి ఉంటే ఈరోజు ఎంతో కొంత మనకి మేలు అనేది అంతర్జాతీయ స్థాయిలో
పన్నెండేళ్లకోసారి జరిగే కుంభమేళాలో నృత్యాలు చేసి శంఖాలు ఊది శంభో శంకర హరహర మహాదేవ అంటే అయిపోతుందా?
అవ్వదండి. అది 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 చాలా వరకు ఈ తప్పిదాలన్నీ కూడా సరిదిద్దుకోవాల్సిన అవసరం ఆసన్నమైనది.
మీరు విశ్వసించే మహాదేవుడు దీన్ని అంగీకరిస్తాడా?
లేకపోతే అంగీకరించడు కదండి. కాబట్టి ఆయన పరశురాముడు మీరు చెప్పేటట్టుగా గతంలో మహానుభావుడు పరశురాముడు కూడా మరి ఆయన ఎక్కడైతే సాధువే కదా.
సాధువే సాధువే కానీ బ్రా బ్రాహ్మణ సాధువే అయినా అవసరానికి ఏంటంటే క్షత్రియ వంశ నిర్మూలనకు దిగాడు అరాచకం ప్రబలినప్పుడు.
అవును అవునండి, చెయ్యాలి బ్రా స్వామి.
మీరు కూడా దిగాలి కదా. మీ చేతిలో ఉన్న దండం అవసరమైనప్పుడు దండించటానికి కోసం మీకు నిర్దేశించింది, అవునా కాదా?
అవునండి అవునండి
మరి ఆ దండాన్ని కేవలం ధర్మానికి రూపంగా మాత్రమే మీరెందుకు అలా ఒక ఒక బొమ్మలాగా మాత్రమే ఎందుకు చూస్తున్నారు?
స్వామి
మీలో తప్పిదం లేదా?
ఉందండి, తప్పిదాలు ఉన్నాయి, నువ్వు కాదనలేదు వాసుదేవన్ గారు.
మీ సమాజం, నేను ఒక్క Srinivasananda Saraswatiని అడగట్లా, సాధు సంతువుల సమాజాన్ని నేను ప్రశ్నిస్తున్నా.
లే నిజమేనండి నిజ వాస్తవం అండి. మా తప్పిదాలు ఉన్నాయి. కాక తప్పిదాల వలన ఈరోజు హిందూ సమాజం నష్టపోతుంది. ఈరోజు ప్రతి స్వామీజీ మౌనం వహించడమే, నాకెందుకు నాకెందుకు దాన్ని చూసేవాళ్ళు ప్రభుత్వాలు ఉన్నాయా?
మీరు ఆ సైలెన్స్ని బ్రేక్ చేస్తారా?
తప్పనిసరిగా అండి. నేనైతే మొదటి నుంచి
ఎప్పుడు బయలుదేరతారు మణిపూర్?
వెంటనే మీకు ఆ సమాచారం కూడా ఇస్తామండి తప్పనిసరిగా. మణిపూర్ మేము బయలుదేరి వెళ్తాం, వెళ్ళి చూసి వస్తాం. అక్కడ హిందూ సమాజానికి కార్యాచరణ కూడా చేసి అక్కడ చేయాల్సిన కార్యక్రమాలు చేసి హిందూ సమాజాన్ని కలిసి
చూసి రావటమైనా కార్యాచరణ ఏదైనా ఉందా? వాస్తవాలు వెలికి తీసి ఇదిగో ఇక్కడ ఇది జరిగింది ఇది జరిగిందని చెప్తారా?
తప్పనిసరిగా అండి, తప్పనిసరిగా చెబుతామండి.
ధర్మానికి గ్లాని జరిగిందని. మరి అంతర్జాతీయ సమాజం భారతదేశం మీద ఇంత పేడ వేస్తుంది కదా, మీరు కూడా అదే అంతర్జాతీయ సమాజం దృష్టికి తీసుకెళ్తారా ఇవన్నీ త్రూ మీడియా?
తీసుకెళ్లే ప్రయత్నం తప్పనిసరిగా చేస్తాం స్వామి. అక్కడ ఉండేటువంటి వాస్తవాలు ఇది జరుగుతుంది.
ఈ విషయం ఐక్యరాజ్య సమితి దాకా వెళ్ళింది, మరి మీరు కూడా వెళ్తారా ఐక్యరాజ్య సమితి దాకా?
ఐక్యరాజ్య సమితి దగ్గర అవకాశం ఉంటుందో లేదో చెప్పలేం కానీ
ఉంటుంది. కనీసం ఒక you can send a mail.
స్వామి
మీరు సాధు పరిషత్ తరఫున మీరు ఒక మెయిల్ పంపించవచ్చు, వాళ్ళు రెస్పాండ్ అవుతారు.
స్వామి
ఇది ఇక్కడ మెజారిటీ పేరుకి మెజారిటీ, ఎటువంటి హాని జరుగుతోంది మతానికి, ఎలాంటి ఏ స్థాయిలో పురాతన ఆలయాలు విధ్వంసమయ్యాయి, చరిత్రని సంస్కృతిని మొత్తం చెరిపేసే ప్రయత్నం ఎలా జరిగింది మణిపూర్లో, ఇవన్నీ మీలాంటి వాళ్ళు వెళ్తే కానీ అక్కడ ఆ ప్రయత్నం మొదలు కాదు కదా.
తప్పనిసరిగా అండి, తప్పనిసరిగా.
ఇక్కడ మీరొక్కరే కాదు, అన్ని రాష్ట్రాల నుంచి మీరు ముందర ఒక పిలిపిచ్చి మీరు ఒక పది మంది బయలుదేరితే అన్ని రాష్ట్రాల నుంచి ముందర ఆరంభించే వాళ్ళు ఒకళ్ళు కావాలి మనకి.
అవును అవును అవునండి,
మీరు పది మంది బయలుదేరితే ఒక వంద మంది వేరే రాష్ట్రాల నుంచి వస్తారు. ఆ సంఘటన ఎప్పుడు జరగచ్చు?
తప్పనిసరిగా వాసుదేవన్, తప్పనిసరిగా ఈ వార ఈ వారంలో మేము దాని కార్యాచరణ చేస్తాం స్వామి. మీరు అనేటట్టుగా ఎక్కడ వాస్తవాలు ఏదైతే అక్కడ హిందువులు ఎంత బాధపడుతున్నారో, హిందువులు ఆలయాలు కోల్పోయి, కుటుంబాలు కోల్పోయి, ఆప్తులు కోల్పోయి, వాళ్ళ బంధువులు కోల్పోయి జీవోత్సవాలుగా ఎన్ని అగచాట్లు పడుతున్నారో వాస్తవాలు తప్పనిసరిగా సమాజం సమాజానికి మేము తెలియజేస్తాం. మీ సహకారం కూడా మాకు కావాలి.
ఇంకొకటి, మీరు ఫాలో అయిన గురు పరంపరలో కొందరు ప్రముఖులయ్యారు, పెద్ద పెద్ద పీఠాలు పెట్టుకున్నారు, రకరకాలుగా అన్ని రాష్ట్రాలకి విస్తరించారు, బోల్డంత పేరు సంపాదించుకున్నారు. రాజకీయ ప్రముఖులు, సెలబ్రిటీలు అందరూ వారి దగ్గరికి వస్తున్నారు. వారి ప్రస్తుతం ఏంటంటే వారు ప్రస్తుతం తపస్సులో ఉన్నారు. సో అట్లాంటి చాలామంది పీఠాధిపతులు. ఇంకొక ఆయన ఉన్నారు, ఏకతామూర్తి విగ్రహం ప్రతిష్ఠిస్తారు. శివాలయం ముందరగా వెళ్తే మళ్ళీ వారి ఆశ్రమానికి వెళ్ళిన తర్వాత తలనిండా స్నానం చేస్తారు. మైలపడిపోతారా శివుణ్ణి చూస్తే?
అది చాలా తప్పండి. అది పరమేశ్వరుడు అనేవాడు ఆయన ఏకం సత్ విప్రహ, మహాదేవుడు ఏకం సత్ విప్రహ బహుధా వదంతి, మన వేదాలు ఉపనిషత్తులు చెప్తుంది
మహాదేవుడు. సత్యం ఒక్కటే, పండితులు పలు రకాలుగా చెప్తారు.
చెబుతున్నారు. అది ఒక ఒక సన్యాస దీక్షలో ఉండే మనమే అలాంటి వికృతమైనటువంటి
ఇంకా మీరేం మీరే మీరేం బోధిస్తారు ఏకతని, ఏకరూపతని, ఏకతని మీరేం బోధిస్తారు?
మరి అది
ఈక్వాలిటీ.
అంతే కదండి, ఈక్వాలిటీ పోయినట్టే.
మీరేం ఈక్వాలిటీ ప్రబోధిస్తారు? శివుణ్ణి చూస్తే మైల స్నానం చేస్తారా?
అది చాలా అది బాధాకరం. అవి వాళ్ళలో కూడా మార్పు రావాలని మా కోరిక. లేకపోతే సమాజం, రానున్న సమాజం.
ఇలాంటి ఫైవ్ స్టార్ స్వాములు మరి వారిని కూడా వారిలో కదలిక తీసుకురాగలరా మీరు? వీళ్ళందరూ ఫైవ్ స్టార్ స్వాములు కదా,
అవునండి, కదలే కదలికంటే సమాజం కదిలించాలి వాళ్ళకి.
తీసుకొస్తారా?
సమాజం సమాజం గమనిస్తూ అసలు.
వాళ్ళ చేతుల్లోనే సమాజం ఉంది కదా. రాజకీయం వాళ్ళ కాళ్ళ ముందు మోకరిల్లుతుంది, సెలబ్రిటీలు వాళ్ళ కాళ్ళ ముందు మోకరిల్లుతారు, సినిమా రంగం వాళ్ళ కాళ్ళ ముందు మోకరిల్లుతుంది, what not everything. అందరూ అందరూ
కానీ ధర్మం అంటే వాసుదేవ్ గారు, ధర్మం అంటూ ఒకటి ఉంటుంది.
ధర్మం మోకరిల్లదు కదా మరా.
అది వాకరిల్లదు, అది ఏదో రోజు అది తప్పనిసరిగా
ఆ ఏదో రోజు వచ్చేదాకా ఆగుతారా లేకపోతే పోరాటం చేస్తారా మీరు?
పోరాటం తప్పనిసరిగా చేస్తాం. ఇలా ఇటువంటి ఎవరైతే ఈ పంథాలో ఉన్నారో రానున్న రోజుల్లో సమాజం కూడా తేటతెల్లం అయిపోతుంది. ఇప్పటికే మీరు చెప్పేటట్టుగా వీళ్ళు పెద్ద పెద్ద పీఠాలు పెట్టుకొని అసలు ధర్మకార్యాలు చేస్తున్నారా? హిందుత్వానికి కష్టం వస్తే వీళ్ళు మాట్లాడుతున్నారా? హిందుత్వానికి బాసటగా నిలబడాల్సిన పీఠాలే మౌనం వహించేస్తే ఈ పీఠాలు ఎందుకని సోషల్ మీడియాలో చాలా ట్రోలింగ్ చేస్తున్నారు
హోమాల మార్కెటింగ్ నడుస్తుందా ఇప్పుడు? ఫలానా హోమం చేస్తే ఫలానా రిజల్ట్, ఫలానా పూజ చేస్తే ఫలానా రిజల్ట్, ఫలానా వ్రతం ఆచరిస్తే ఇంట్లో అద్భుతాలు జరుగుతాయి. ఇవేనా మీరు చెప్పేది ఆశ్రమాల్లో?
కొంతమంది. అవి చేస్తున్న మాట వాస్తవం అండి వాసుదేవన్ గారు.
అది చాలా, అది కూడా హిందూ సమాజానికి ఏది ఇవ్వాలో అది చెప్పాలి తప్ప కేవలంగా ఏదో పూజలు చేసేసి మీకు ఏదో అయిపోతాయి, గొంతెమ్మ కోరికలు తీరిపోతాయి అని చెప్ప చెప్పడం కూడా ఈ కాషాయంకి అది కలంకం తేవడమే. ఆశ్రమాలకి ఏదైతే మనం ఆశయాలతో పెట్టుకున్నామో ఆశయాలకు తూట్లు పోవటమే. హిందూ సమాజాన్ని ముందుకు నడిపించాలి. ఒక ఛత్రపతి శివాజీని దాదాజీ కొండదేవ్, లేకపోతే ఆ సమర్థ రామదాసు, అలాగే మా శ్రీకృష్ణదేవరాయ నడిపించినటువంటి విద్యారణ్య మహర్షి, ఇటువంటి మహానుభావులు ఏ మార్గంలో సమాజాన్ని ముందుకు నడిపించారో సాధు సంతులు కూడా కాషాయంబరదారులు ఆ విద్యుక్త ధర్మాన్ని చేపట్టాలి.
మీరు మిథాలజీ చదువుకున్నారు, పురాణ ఇతిహాసాలు చదువుకున్నారు. అవసరం పడింది, విశ్వామిత్రుడు అంతటి వాడు వచ్చి దశరథుడిని అడిగాడు, ఆ పిల్లవాడిని నాతో పంపించి పోరాటం చేయాలని. ఆయనేం ఊరుకోలేదే, పంపించాడే.
అవునండి, అవునండి.
వశిష్ఠుడు చెప్పాడు కదా. అంటే అవసరమైనప్పుడు క్షాత్రం చూపించాల్సిన వ్యవహారాన్ని మీరెందుకు విస్మరిస్తున్నారు? సాధు సంతువుల సమాజం క్షాత్రం వద్దనుకుంటున్నారా, లేకపోతే మీలోంచి క్షాత్రాన్ని పక్కకి పంపించేశారా?
అది అది చాలా
పోరాటే తత్వాన్ని పక్కన పంపించేశారు. ఒక రకంగా మీరు ఇలా ఉండటం వల్ల మీ మీరు ఈరోజు ఇలా ఉంటున్నారు సరే, ఒక రకంగా ఇస్లాం అలాగే క్రిస్టియన్ సొసైటీస్ దాడి చేయటం వల్ల మీరు హిందూ సమాజాన్ని ఏకం చేయక మళ్ళీ వాళ్ళు రావాలా మిమ్మల్ని ఏకం చేయటానికి?
కాదండి, అలాగా అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా జరగనేమో.
అలా రావాలా?
మా కంఠంలో ప్రాణం ఉంటుండగా హిందూ ధర్మాన్ని ఎటువంటి దాడులు ఎవరు వచ్చినా కూడా, గతంలో ఎన్నో మన మీద దాష్టీకాండాలు జరిగాయి, ఎన్నో ఇబ్బందులు, హిందూ సమాజం లక్షలాది మంది కోట్లాది మందిని కోల్పోయాం. అనేక ఆలయాలు, వేల వేల ఆలయాలను మనం కూల్చేసినా కూడా మనం మౌనం వహించలే, వాళ్ళతో సంఘర్షణ చేశాం. మీకు తెలుసు, కాశీలో మరి చాలామంది నాగసాధువులు ఆ రోజు తొగ్గులట్లతో పోరాటం చేసి అసూలు బాసి వాళ్ళు తరిమి కొట్టడం జరిగింది. ఈ హిందూ జాతి పోరాటం లేనటువంటి జాతి కాదండి, పోరాట పటిమ ఉండి మర్చిపోయింది.
పోరాటం మర్చిపోయిన జాతి, మర్చిపోయిన జాతి.
అది మీరు చెప్పేటట్టు మర్చిపోయింది. అది ఆ మర్చిపోయేటట్టు చేసింది మా సాధువులే.
దాన్ని దాన్ని ఉద్దీపింపజేయాల్సిన అవసరం ఎవరిది?
అవసరం సాధువులపైన ఉన్నది. స్వామీజీలు అందరం కూడా మీరు అది చేయండి ఇది చేయండి అని చెప్తున్నాం తప్ప
విశ్వామిత్రుడు ఒక్కడు పోరాటం చేయలేక కాదు, చేయాల్సిన అవసరం, చేయించాల్సిన అవసరం ఉంది కాబట్టి రాముడిని తీసుకొచ్చి చేయించాడు.
అంతే కాదండి, అంతే కాదు స్వామి.
ఆయనకి చేతకాక కాదు కదా, ఆయన క్షాత్రం నుంచి వచ్చిన వాడే, తర్వాత బ్రహ్మర్షి అయ్యాడు. మరి మీకు ఆ క్షాత్రం మీ గురు పరంపరలో మీకు ట్రైనింగ్ ఇచ్చేప్పుడు, శిక్షణ ఇచ్చేప్పుడు క్షాత్రం గురించి కూడా చెప్పుంటారుగా,
అవును, తప్పనిసరి. అస్త్రము శస్త్రము రెండూ ఉంటాయి, రెండూ చెప్తారు కదండి.
రెండు చెప్పారు కదా, మరి ఎందుకు అస్త్రాన్ని వదిలేశారు?
అదే అదే లోపం అండి. ఆ లోపం వలనే ఈరోజు మనం ఈ హిందూ ధర్మాన్ని ఈరోజు రక్షించుకోలేని పరిస్థితికి తీసుకొస్తున్నాం. దానిపైన సాధువులందరూ కూడా మీరు చెప్పినటువంటి మాటల్ని కూడా అది పరిగణలో తీసుకోవాలి. ధర్మహింస తథైవచ, మనం కేవలంగా ధర్మో రక్షతే రక్షిత, ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మం నిన్ను రక్షిస్తుంది అని చెప్పి మనం చెప్తున్నాం, ప్రచారం చేస్తున్నాం. కానీ ధర్మాన్ని రక్షించకపోతే ఆ ధర్మమే నిన్ను రక్ష భక్షిస్తుంది. ధర్మ హింస తథైవచ, ధర్మాన్ని రక్షించే సందర్భంలో అది ఎంత హింస అయినా కూడా అది ధర్మమే, అది న్యాయమే, సత్యమే అని చెప్తుంది మన వేదం.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అటువంటి తరుణంలో సాధువులుగా మేము మారుతామండి. ఇప్పటికే చాలా మేము
Right. Thank you Srinivasananda Saraswati Swami వారు, ధన్యవాదాలు. మీరు మీ మణిపూర్ ప్రయాణం దాని ఇటనరీ పెడితే ఖచ్చితంగా అక్కడ మనకున్న కాంటాక్ట్స్ ద్వారా అక్కడ మీకు కావాల్సిన సహకారం అందించే ఏర్పాటు చేస్తాం. మీరు ఒక్కరే కాదు, మీలాంటి లైక్ మైండెడ్ పది మంది స్వాములు ముందరెళ్ళండి. ఒక మార్పుకి ఒక శ్రీకారం, ఒక అడుగైతే మీరు వేస్తే అక్కడ వాస్తవాలు ఏంటో బయటకు తెలియాలి. యూరోపియన్ సమాజం ఏదో అడిగింది కదా, భారతదేశం వాస్తవాలు దాచిపెడుతోందని, మీరు వెలికి తీయండి, ఇది వాస్తవాలని తెలియజెప్పండి. ఆల్ the best స్వామి వారు.
తప్పనిసరిగా తప్పనిసరిగా. నమస్తే అండి Vasudevan గారు.
Thank you.